మొన్ననే జైలు నుంచి బయటకు వచ్చారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి. అయితే ఆయనపై మళ్లీ ఓ కంప్లైంట్ నమోదైంది. పిన్నెల్లిపై పాత కేసులన్నింటినీ టీడీపీ తిరగదోడుతుందా? పాత కేసులు సరికొత్తగా పిన్నెల్లి మెడకు చుట్టుకోనున్నాయా?
మాచర్ల నుంచి వరుసగా 4 సార్లు పోటీ చేసి విజయం సాధించారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. తన హయాంలో నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్నారు పిన్నెల్లి. ఇప్పుడు నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి బెయిల్పై విడుదలైనప్పటికీ ఆయన మళ్లీ కార్నర్ చేసే ఆలోచన చేస్తున్నట్టు టీడీపీ నుంచి సంకేతాలు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం మాచర్ల నియోజకవర్గంపై సీరియస్ గా ఫోకస్ పెట్టినట్టు వార్తలొస్తున్నాయి. గతంలో మాచర్లలో టీడీపీ నేతలు బోండా ఉమా, బుద్దా వెంకన్నలు వెళ్తున్న కారుపై జరిగిన దాడిలో పిన్నెల్లి ప్రమేయం ఉందని ఆరోపణలు వచ్చాయి. ఇక టీడీపీ ఇన్ఛార్జ్ గా బ్రహ్మానందరెడ్డి ఎంపికపైన తర్వాత మాచర్లలో తరచూ ఘర్షణలు జరిగాయని, టీడీపీ కార్యకర్తలపై దాడులు చేశారని ఆధారాలు చూపిస్తోంది టీడీపీ. పిన్నెల్లి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన గత ఘటనల్ని తవ్వితీసే పనిలో ఉంది టీడీపీ. అందుకే మరికొన్ని కేసులు నమోదు చేసి మళ్లీ అరెస్ట్ చేస్తారన్న వార్తలు గట్టిగా వినిపించాయి. తాజాగా టీడీపీ నేత బుద్దా వెంకన్న ఇచ్చిన కంప్లైంట్ కూడా ఈ వార్తలకు బలం చేకూరుస్తోంది. గతంలో పిన్నెల్లి సోదరులు తమపై దాడి చేసిన ఘటనపై పల్నాడు పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. ఈ దాడిలో తురకా కిషోర్ కీలకంగా వ్యవహరించాడని ఆరోపించారు. దాడి చేసిన వారికి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవిని పిన్నెల్లి ఆఫర్ చేశారని, అప్పట్లో దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఈ కేసులో పిన్నెల్లి సహా నిందితులకు శిక్ష పడే వరకు పోరాడతా అన్నారు బుద్దా.
ఈ కేసులో నేను పెట్టినటువంటి కంప్లైంట్ కానీ, ఆ రోజు మా మీద దాడి చేసినటువంటి విజువల్స్ కానీ అన్నీ ఉన్నాయి సాక్ష్యాధారాలతో సహా. ఈ కేసులో పిన్నెల్లి ఓరా పిల్లి రామకృష్ణారెడ్డికి, తురకా కిషోర్కి, ఆ దాడిలో పాల్గొన్నటువంటి వ్యక్తులకి శిక్షలు పడేదాకా కూడా రాజీ లేని పోరాటం చేస్తానని తెలియజేస్తాను.
మొన్ననే జైలు నుంచి విడుదలైన పిన్నెల్లికి మళ్లీ పాత కేసులు చిక్కులు మొదలైనట్టు కనిపిస్తోంది. వదల బొమ్మాళి అంటూ అవి వెంటపడే ఛాన్స్ పుష్కలంగా కనిపిస్తోంది. కూటమి సర్కార్ పిన్నెల్లిపై పాత కేసులను తవ్వితీసి మరోసారి జైలుకు పంపే అవకాశం లేకపోలేదంటున్నాయి పొలిటికల్ సర్కిల్స్.